ప్రభుత్వ అధికారులు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు పేదల పక్షాన, భూ కబ్జాదారుల పక్షమా తెలుసుకోవాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీరాములు పేర్కొన్నారు. చెన్నంపల్లి పొలం సర్వే నంబర్ 1566లో గత 10 నెలలుగా గుడిసెలు వేసుకుని నివాసముంటున్న పేదలకు పట్టాలు, మౌలిక సదుపాయాలు మంజూరు చేయడంలో అధికారులు విఫలం. పేదలకు ఇండ్ల పట్టాలు, పక్కా గృహాలు మంజూరు చేయాలని పేదలంతా కలిసి నిరాహార దీక్షలు చేయడం 5వ రోజుకు చేరడం జరిగింది. ఈ దీక్షలను సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు శ్రీరాములు ప్రారంభించి మద్దతు తెలిపిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజల చేత ప్రజల కొరకు పనిచేయవలసిన ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజల పట్ల దుర్మార్గంగా వ్యవహరించడం సిగ్గుచేటని ఆయన పేర్కొన్నారు. 10 నెలల కాలంగా ఎండనక వాననక గుడిసెలు వేసుకుని జాగారం చేస్తూ పురుగుల మధ్య, పాముల మధ్య నివాసముంటున్న పేదలకు న్యాయం జరగకపోగా వారిని బెదిరించి కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్న ఈ అధికారులపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకుని పేదలకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇదే విధంగా పేదలకు అన్యాయం చేస్తే వారికి పట్టాలు మంజూరు చేసి మౌలిక సదుపాయాలు కల్పించకపోతే జిల్లా వ్యాప్తంగా దీక్షలు చేసి అధికారుల, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్య వైఖరిని ఎండగడతామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు పేరయ్య, సిపిఐ రూరల్ కార్యదర్శి ఇమాన్యులు, జిల్లా సమితి సభ్యులు పడిగె వెంకటరమణ దీక్షా శిబిరానికి మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ దీక్షలో కూర్చున్న వారు వెంకటేష్, బాలయ్య, ప్రభాకర్, ఎంబిరం, కృప, మణెమ్మ, మొత్తం 44 మంది.
కాలనీలో నీటి వసతి, కాలనీలో నీటి వసతి, కాలనీలో విద్యుత్ వసతి, కాలనీలో కరెంటు వసతి, కాలనీలో కరెంటు వసతి, కాలనీలో కరెంటు వసతి, కాలనీలో నీటి వసతి, కాలనీలో నీటి వసతి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. భారత కమ్యూనిస్ట్ పార్టీ బద్వేలు రూరల్ సమితి ఆధ్వర్యంలో పేద ప్రజలకు ఇండ్ల స్థలాల కోసం పలు దఫాలుగా 2 సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరిగి వేసారిపోయిన తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ రూరల్ సమితి ఇమ్మానుయేల్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ భూమిని గుర్తించి ఆ ప్రభుత్వ భూమిలో పేదలకు ఇండ్ల స్థలాల కోసం గుడిసెలు వేయడం జరిగింది. అయితే దాదాపుగా చాలా కాలంగా గుడిసెలు వేసుకున్న సందర్భంలో ఇండ్ల స్థలాలను వెంటనే సర్వే జరిపి ఈ సర్వే ప్రకారం ప్రతి ఒక్క కుటుంబానికి 2 సెంట్లు స్థలం ఇవ్వాలని, ఆ స్థలానికి వెంటనే పట్టాలు మంజూరు చేయాలని తిరుగుతూ ఉన్నా కానీ అధికారులు పట్టించుకోకపోవడం లేదు. అయితే ఈ చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి 111 ఎకరాల్లో దాదాపుగా ఇప్పటికే భూ రాబందులు దాదాపు 30 ఎకరాల వరకు మరి ఆక్రమించుకొని వాళ్ళు పంటలు పెట్టుకోవడం జరుగుతుంది, లేకుంటే వ్యాపారం చేయడం జరుగుతుంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతూ ఉంది. అప్పుడు ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే దుర్మార్గులను కట్టడి చేయాల్సిన ఈ అధికారులు వాళ్ళ వైపు చూడకుండా పేదల కోసం పనిచేస్తూ పేదల కోసం మరి 2 సెంట్ల స్థలం ఇవ్వాలని గుడిసెలు వేసుకుంటే ఆ గుడిసెలను తొలగించాలని పాలక వర్గాలు అధికారుల ద్వారా మరి ఒత్తిడి తేవడం దుర్మార్గకరమైన విషయం. న్యాయంగా 2 సెంట్లు ఇవ్వాలంటే ప్రభుత్వమే గుర్తించి ప్రభుత్వమే పేదలను వెంటనే పట్టాలు మంజూరు చేసి వాళ్లకు వసతి కల్పించాలని ప్రభుత్వం భూ రాబందులు చెప్తే వాళ్ళ మాటలు విని వాళ్ళ తొత్తులుగా వ్యవహరించడము చాలా దుర్మార్గకరం. అంటే పేద ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటూ పేదల కోసం పనిచేయాల్సిన మీరు పెద్దల మాటలు విని ఈరోజు కాలనీలో మరి ఎక్కడా ఈ శ్మశాన వాటిక లేవా? శ్మశాన వాటిక ఉన్న సందర్భంలో మళ్ళా కాలనీ మధ్యలో అంటే ఒక శవాన్ని పూడ్చితే భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు నాయకులు భయపడతారా? లేకుంటే కనుక ఏమో చనిపోయిన వ్యక్తి ఏమైనా వచ్చి ఏమన్నా ఈ కాలనీని ఎంత ఆక్రమించి ఏమైనా మమ్మల్ని ఎంత మేము భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలం నాయకులము శవాలకు లేకుంటే ఎవరైనా వచ్చి దోబూచులు ఆడతారో దెబ్బలు ఆడతారనో లేకుంటే కనుక ఏమన్నా పేకాట రాయలను ఇంకొకరిని ఇంకొకరిని పిలిచి లేకుంటే అల్లరి ముక్కలను పిలిచి అల్లరి చేస్తామంటే మీకు తెలుసు, సాయుధ పోరాటం జరిపి లక్షలాది ఎకరాలను పంచినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ ఇలాంటి చిల్లర చేష్టలు చేస్తే, శవాలను పూడ్స్తే, చిల్లర రాళ్ళు వేస్తే ఇక్కడ నుంచి వైదొలుగుతారా? అవసరమైతే ప్రాణాలను లెక్క చేయకుండా ఈ యొక్క పేద ప్రజలకు ఇంటి స్థలాలు మంజూరు చేసే వరకు, పట్టాలు ఇప్పించేంత వరకు పోరాటం చేస్తాం. ఇది బద్వేలు లేకుంటే రూరల్ సమితితో, లేకుంటే బద్వేలు ఏరియా సమితితో, లేకుంటే కడప జిల్లా సమితితో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పోరాటానికి నాంది పలుకుతాం. అవసరమైతే దేశంలో ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి ఎర్ర కోట దగ్గర భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటానికి నాంది పలుకుతుంది. నీ యొక్క పార్టీ ఉంటే ఈ రాష్ట్రంలో ఉంటది, లేదు లేకుంటే ఈ పల్లెల్లో ఉంటది. నువ్వు ఉంటే నీ యొక్క సంఘాలు, నీ యొక్క పార్టీ ఉంటే రాష్ట్రం వరకే, అవసరమైతే ఇంటర్నేషనల్ ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ శ్రేణుల్లో కదిలిస్తాం, పోరాటానికి నాంది పలుకుతాం. జవాబు చెప్పాల్సుకున్న బాధ్యత ఈ ముఖ్యమంత్రులు మంత్రుల మీద, అధికారుల మీద ఉంది. అవసరమైతే ఖబర్దార్ భారత కమ్యూనిస్ట్ పార్టీ మరొక్కసారి హెచ్చరిక చేస్తా ఉంది. ఇప్పటికైనా మీరు తలగ్గి వెంటనే మరి యొక్క పేదలకందరికీ కూడా పట్టాలు పంపిణీ చేయాలా, మౌలిక వసతులు కల్పించాలా, నీటి వసతి, కరెంటు వసతి, రోడ్లు అన్ని ఇవ్వాలా. ఏ అయితే చెప్తున్నారో అవన్నీ ఇవ్వడంతో పాటు మరి సంక్షేమ పథకాలను కూడా వెంటనే అమలు చేయాలా. అమలు చేసేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని, తాడపేడ తేల్చుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.